Hi friends, జీవితంలో చాలా విషయాలు తెలుసుకోవటానికి ప్రయాణం అనేది ఒక అద్భుతమైన మార్గంగా చెప్తుంటారు కదా. ఆ అనుభవం ఈరోజు నా ఈ ఒరిస్సా ప్రయాణంలో నాకు ఎదురవటం జరిగింది. నా ఈ ప్రయాణంలో రోడ్డు పక్కన కనిపించిన కొంతమంది వ్యక్తులను చూస్తే నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడాలన్న ఆలోచనతో ఒక్కసారి పక్కకు ఆగి వాళ్ళతో మాట్లాడటం జరిగింది. మాకు ఒరిస్సా ఎంట్రీ కాగానే ఫస్ట్ కనిపించిన వ్యక్తులు వీళ్ళే. అసలు వీళ్ళు ఏంటి ఎలా ఉన్నారో చూద్దాం అన్నట్టుగా ఆగితే వాళ్ళు మొత్తం ఫ్రూట్స్ పెట్టుకొని ఉన్నారు ముందు. అవి ఎక్కడికి ఏందని కొంచెం మాట్లాడాలన్న ఉద్దేశంతో మన వాళ్ళ దగ్గరికి వెళ్ళాంలే, కానీ వాళ్ళ లాంగ్వేజ్ అయితే మనకు అర్థం కావట్లేదు. బట్ అన్నకు కొంచెం వచ్చు కాబట్టి ఏదో డిస్కషన్ చేస్తుండు. అసలు ఈ దగ్గరలో ఊరు ఎక్కడ ఉందా అని చెప్పి మొత్తం వెతికా. అది కనిపించే దారి ఉంది కదా, లోపలికి వెళ్తే గ్రామం అనమాట. ఇక్కడ సదుపాయాలంటే పెద్దగా ఏమీ లేవులే, కానీ అటో గ్రామం ఇటో గ్రామం. ఇది ఇది నేషనల్ హైవే, దీనికి దగ్గరలో ఉన్న విలేజ్ అనమాట ఇది. వీళ్ళు లోపలికైతే వెహికల్స్ కన్వీనియంట్ అయితే ఏమి ఉండదులే, కానీ నడుచుకుంటూ వెళ్ళాలనుకుంటా మేబీ. ఎక్కడ ఏంటి అని మనం డిస్కషన్ చేస్తుంటాం. మొత్తం మీద అయితే ఏదో పెద్దగా డిస్కషన్ అయితే మొదలుపెట్టిందిలే, కానీ మరి ఏంటో. నేనైతే ఆ ఈత పండ్లు కొనమని చెప్పా. ఈ మామిడి పండ్లు మొత్తం కూడా I mean తోటలలో తీసుకొచ్చింది కాదంట, ఇవన్నీ అడవిలో ఉంటాయి కదా మామిడి చెట్లు, వాటి నుంచి ఏరుకొచ్చిన కాయలు. ఇవన్నిటిని తీసు ఈ మామిడికాయలన్నీ తీసుకెళ్ళి సంతలో పెట్టి వాటిని అమ్మిన తర్వాత వాటితో వచ్చిన డబ్బులతో వాళ్ళు ఇంటికి సరుకులు తీసుకొని వస్తారనమాట. పూర్తిగా ఏంటంటే ఇది అడవి నుంచి వచ్చిన సంపదే. వాళ్ళు ఎర్లీ మార్నింగే వెళ్ళి అన్నీ ఏరుకొని వస్తారంట. ఆ ఈత పండ్లు కానీ మామిడికాయలు కానీ ఏవైనా సరే వెళ్ళి ఇలా ఎర్లీ మార్నింగ్ తీసుకొని వచ్చి వాటిని ఇలా సంతలో పెట్టేసి వాటిని అమ్మిన డబ్బులతో వాళ్ళు జీవనాన్ని అలా గడుపుకుంటారు.
అడవి బిడ్డల ఆకలి కష్టాలంటే ఇవేనేమో మేబీ. వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళు పోరాడుతుంటే మా బతుకు తెరువు కోసం మేము ఇప్పుడు ఒరిస్సా వచ్చాం. ఏదైనా జీవిత కష్టాలంటే ఇలానే ఉంటాయేమో మేబీ.